హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఇక PM కిసాన్ 20వ విడత విడుదల తేదీ ఫిక్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే PM కిసాన్ 20వ విడత నిధులు ఎప్పుడు జమ చేస్తారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైతులకు శుభవార్త. కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 20వ విడత ఆర్థిక సాయం ఈ నెలలోనే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు సమాచారం. ఈ విడతలో రైతులకు 2000 చొప్పున ఆర్థిక సహాయం అందనుంది. జూలై 18వ తారీఖున నిధులను విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జూలై 20వ తారీఖున బీహార్లో పర్యటించనున్నారు. ప్రధాని పర్యటనకు 2 రోజుల ముందే ఈ నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన ఇంకా వెలువడాల్సి ఉంది. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా దేశవ్యాప్తంగా లక్షలాది రైతులు ఆర్థిక సహాయం పొందుతున్నారు. ఈ యోజన కింద ప్రతి 4 నెలలకు ఒక్కసారి 2000 చొప్పున 3 విడతల్లో సంవత్సరానికి 6000 రైతుల ఖాతాల్లో జమ చేయబడుతుంది. ఈ సాయం రైతుల ఆర్థిక స్థితిని బలోపేతం చేయటంలో కీలక పాత్ర పోషిస్తుంది.